Hi friends, ఎలా ఉన్నారు? నేను లాస్ట్ టైం చేసిన వీడియోలో కామెంట్ సెక్షన్లో నన్ను ఎక్కువ మంది వీడియో చేయమన్న టాపిక్ శంబలా నగరం. ఇంతవరకు మీరు శంబలా నగరం గురించి ఎన్నో వీడియోస్ చూసుంటారు, కానీ ఇందులో చెప్పబోయే కొన్ని విషయాలు మాత్రం మీరు ఖచ్చితంగా ఎప్పుడు వినుండరు. ఈ శంబలా నగరం గురించిన కొన్ని విషయాలు మాత్రం మైండ్ బెండింగ్ గా ఉంటాయి. ఈ ఎపిసోడ్ ని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మనం ఎపిసోడ్ లోకి ఎంటర్ అయిపోదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into my channel. ఈ ప్రపంచంలో భారతదేశంతో పాటు టిబెట్, చైనా, రష్యా, జపాన్ లాంటి అనేక దేశాలతో సంబంధం ఉన్న ఒక పేరు శంబళ. శంబళ అనేది సంస్కృత పదం. దీనికి అర్థం శాంతి స్థానం అని. నిజానికి విష్ణు పురాణంలో ఇది ఒక గ్రామంగా పేర్కొనబడింది. ఈ శంబళ నగరం అనేక దేశ సంస్కృతుల్లో అనేక రకాల పేర్లతో పిలువబడుతుంది. టిబెటియన్స్ వాళ్ళు షాంగ్రిల్లా అని పిలుస్తారు. హైందవ పురాణాల్లో దీనిని సిద్ధాశ్రమంగా ఎక్కువగా పిలిచారు. కానీ ఎవరెన్ని రకాలుగా పిలిచినా మాత్రం దీని అసలు నామం మాత్రం శంబళ. మనందరికీ దేవతలు స్వర్గంలో ఉంటారని తెలుసు. ఆ స్వర్గానికి మరో పేరు త్రివిష్టకం. సంస్కృతంలో స్వర్గాన్ని త్రివిష్టకం అని కూడా పిలుస్తారు. హిమాలయ పర్వత శ్రేణుల్లో దేవతలు ఎక్కువగా సంచరిస్తారు కాబట్టి అది భూతల స్వర్గంగా పిలువబడుతుంది. అందుకనే దానికి భూలోక త్రివిష్టకంగా పేరొచ్చింది. ఆ తర్వాత కాలక్రమంలో ఆ త్రివిష్టకమే టిబెట్ గా రూపాంతరం చెందింది. ఈ టిబెట్ మన భారతదేశానికి ఉత్తర దిక్కున హిమాలయ పర్వత ప్రాంతంలో ఉంటుంది. ఈ టిబెట్ కి రూఫ్ ఆఫ్ the world అని పేరు. అంటే ఎత్తైన పీఠభూములు గల ఈ టిబెట్ ప్రపంచపు పైకప్పుగా పిలువబడుతుంది. ఎంతో మంది బౌద్ధులు, బౌద్ధ లామాలు ఇక్కడ నివసిస్తుంటారు. ఎంతో మంది యోగులు, ఋషులు, సిద్ధులు సంచరించే పవిత్ర హిమాలయ పర్వత ప్రాంతం అది. ఇక్కడే ఈ హిమాలయాల్లోనే కైలాస పర్వతం కూడా ఉంటుంది. ఈ కైలాసగిరి పర్వత ప్రాంతానికి అతి చేరువలో ఉన్నదే అతి రహస్యమైన ఈ శంబలా నగరం. ఇక్కడ అగస్త్యుడు, వశిష్ఠుడు వంటి ఎంతో మంది ఋషులు తపస్సు ఆచరించారు. మార్కండేయ, జాబాలి, జమదగ్ని వంటి ఎంతో మంది ఋషులు ఇక్కడ తపస్సు చేసి సిద్ధిని పొందారు. ఇంకా నిన్న మొన్నటి కాలంలో విశ్వామిత్రుడు, అశ్వత్థామ, మహావతార్ బాబాజీ, దేవరాహ బాబా వంటి ఎంతో మంది సిద్ధులు ఇక్కడ తపస్సు అనురించారు. ఈ కాలానికి చెందిన అచ్యుతానంద స్వామి, స్వామి విశుద్ధానంద, మౌనస్వామి మొదలైన ఎందరో యోగులు, ఋషులు ఆనాటి కాలం నుండి ఈనాటి కాలం వరకు ఇక్కడ తపస్సు ఆచరించారు. ముందుగా ఈ శంబలా నగరం అనగానే బేసిక్గా చాలా మందికి కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి. అవేంటంటే, అసలు ఈ శంబలా నగరం ఎక్కడ ఎగ్జాక్ట్ గా ఉంటుంది? ఈ శంబలా నగరానికి ఎవరు ఎలా చేరుకోవచ్చు? ఆనాటి కాలంలో వారు కాకుండా ఈనాటి కాలంలో వారు ఎవరైనా ఇక్కడికి చేరుకున్నారా? అసలు ఈ శంబలా నగరంలో ఏముంటుంది?
ఈ శంబలా నగరం ప్రత్యేకత ఏంటి? ఈ శంబలా నగరం చూడ్డానికి ఎలా ఉంటుంది అనే ఈ ప్రశ్నలు మాత్రం ప్రతి ఒక్కరి మనసులో ఖచ్చితంగా తలెత్తుతాయి. ఈ శంబలా నగరం గురించి ఆధారాలతో సహా మీకు వివరిస్తాను. ముందుగా దీని గురించి మన పురాణాల్లో ఏదైనా రాసి ఉందా? ఎస్, మన పురాణాల్లో ఈ శంబలా నగరం గురించి చాలా రాసి ఉంది. ఉదాహరణకు శ్రీరామాయణంలో బాలకాండలో విశ్వామిత్రుడు రామ లక్ష్మణుల్ని అడవికి యాగ నిమిత్తార్థం తీసుకెళ్తాడు. అలా వెళ్లే మార్గమధ్యంలో సిద్ధాశ్రమానికి తీసుకువెళ్తాడు విశ్వామిత్ర మహర్షి. అక్కడే తను తపస్సు చేసి సిద్ధిని పొందానని రామలక్ష్మణులతో విశ్వామిత్ర మహర్షి చెప్తారు. ఇక మహాభారతంలో పాండవులు ఈ రహస్య ప్రదేశానికి చేరుకున్నట్టుగా మనకు కొన్ని ఆధారాలున్నాయి. పాండవులు ఒక యాగం నిమిత్తం ఋషుల యొక్క సలహా మేరకు హిమాలయాల్లో ఒక రహస్య ప్రదేశానికి చేరుకుంటారు. పూర్వం ఒక రాజు ఋషుల చేత ఒక యాగం నిర్వహింపజేసుకుని వాళ్ళకి అనేక బంగారు ఆభరణాలని, బంగారు వేదికల్ని, బంగారుపు శృక్కు శృవాల్ని, బంగారుపు మండపాలతో సహా వారికి దానమిస్తారు. ఋషులు సర్వసంగ పరిత్యాగులు గనక వాటిని రహస్యంగా హిమాలయాల్లో ఒక రహస్య ప్రాంతంలో దాచిపెడతారు. అక్కడికి శివుడి యొక్క అనుగ్రహం లేకుండా ఎవ్వరూ చేరుకోలేరు. అలా ఆ ఋషుల యొక్క సలహా మేరకు ఆ రహస్య ప్రాంతం చేరుకుని ధర్మరాజు శివుణ్ణి ప్రార్థించి యాగం కోసం ఆ సంపదలను పొందుతాడు. అసలు ఈ శంబలా నగరం గురించి మొట్టమొదటిసారిగా పేర్కొనబడిందే మన పురాణాల్లో. విష్ణు పురాణంలో నవమ అధ్యాయంలో kalki avatar కథలో ఈ శంబలా నగరం గురించి వివరించారు. ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత కలి ప్రవేశిస్తుంది. అధర్ముడికి అసత్య అనే భార్య ఉంటుంది. వీరిద్దరూ అంబుడు మాయ అనే ఇద్దరు కుమారుడు కుమార్తెకి జన్మనిస్తారు. ఆ అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకుంటారు. వారు దంభుడు వికృతి అనే కుమారుడు కుమార్తెకు జన్మనిస్తారు. తిరిగి ఈ అన్నా చెల్లెళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. ఈ జంటకు క్రోధ హింస అనే పుత్రుడు పుత్రిక కలుగుతారు. వారిరువురు పెళ్లి చేసుకుని కలిపురుషుణ్ణి కంటారు. ఈ కలిపురుషుడే కలియుగానికి అధిపతవుతాడు. ఈ కలిపురుషుడి అధీనంలో ఉన్న ఈ కలియుగంలోనే మనం ఉన్నాం. ఈ కలియుగంలో అధర్మం పెచ్చుమీరిపోతుంది. అతడు నూనె కారుతున్న నల్లటి శరీరం కలిగి ఉంటాడు. కాకి వంటి కడుపు, నల్లని సొరంగం లాంటి నోరు కలిగి ఉంటాడు. ఎర్రని మిడిగుడ్లు కలిగి ఉంటాడు. ఈ కలిపురుషుడి ఒళ్ళంతా అశుద్ధపు దుర్వాసన వెదజల్లుతూ ఉంటుంది. జోదం, సురాపానం, స్త్రీలోలత్వం ఇత్యాది అవలక్షణాలతో కలి ఈ లోకాన్ని పరిపాలించాలని నిర్ణయించుకుంటాడు. ఇలా కలి ప్రభావం ఈ లోకమంతా మెల్లగా వ్యాపించిపోతుంది. మనుషులు చిన్న అనాచారాన్ని పాటించిన కలి వారిలోకి ప్రవేశించి తన అధీనంలోకి తెచ్చుకుంటాడు. వారి చేత నీచమైన పనులెన్నో చేయిస్తాడు. మహావిష్ణు పురాణంలో ఇంకా ఇలా రాసి ఉంది. కలియుగంలో ప్రజలు దురాచారాల్ని పాటిస్తుంటారు. తల్లిదండ్రుల్ని నిందించేవారుగా అవుతారు. ప్రపంచం మొత్తం వితండవాదులు పెరిగిపోతారు. విద్యను అమ్ముకుంటారు. ఎటు చూసినా మద్యాన్ని విక్రయిస్తుంటారు. జనులు దొంగ సాక్ష్యాలు చెప్పేవారిగా అవుతారు. పాలకులు అధిక పన్నుల్ని జనాల నుంచి గుంజుకుంటారు. ప్రపంచం మొత్తం అతివృష్టి అనావృష్టి దోషాలు పెరిగిపోతాయి. మొత్తం నాలుగు పాదాలుగా ఈ కలియుగం నిడివిని తీసుకున్నట్లయితే మొదటి పాదంలో శ్రీకృష్ణుణ్ణి దూషిస్తారు. కలి యొక్క రెండవ పాదంలో ప్రజలు భగవంతుడి నామం వినడానికి కూడా ఇష్టపడరు. కలి మూడవ పాదంలో వర్ణ వ్యవస్థ పూర్తిగా నశిస్తుంది. ఆచార వ్యవహారాలన్నీ మంటగలుస్తాయి. ఇక నాలుగవ పాదంలో జనులు పూజలను విస్మరిస్తారు. ఎక్కడ చూసినా నాస్తికులు అధికంగా పెరిగిపోతారు. కలి ప్రారంభమైన ఐదు వేల సంవత్సరాల తర్వాత ధర్మాన్ని, ధర్మపరుల్ని ప్రజలు నిందిస్తారు. కలి ప్రారంభమైన పదివేల సంవత్సరాల తర్వాత భగవంతుణ్ణి ప్రార్థించడం మానేసి క్షుద్రశక్తుల్ని, క్షుద్ర దేవతల్ని పూజించడం ప్రారంభిస్తారు. ఇంకా ప్రపంచంలో మిగిలి ఉన్న అతి కొద్ది మంది దైవభక్తుల్ని, బ్రాహ్మణుల్ని ప్రజలందరూ నిందించడం మొదలు పెడతారు. కలి ఆఖరి పాదంలో జనుల యొక్క ఆయుష్ ప్రమాణం చాలా గణనీయంగా తగ్గిపోతుంది. ఎనిమిదేళ్లకే స్త్రీలు పెళ్లిళ్లు చేసుకుని గర్భం ధరిస్తారు. పురుషులు పరాయి స్త్రీలను కబళిస్తారు. భార్యాభర్తలిద్దరికీ కట్టుబాట్లుండవు. ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు లాంటివి జరుగుతాయని అప్పటి వాళ్ళకి ముందే తెలిసిందన్నమాట. జనులు మ్లేచ్చులను, మ్లేచ్ఛ మతాలను తలకెక్కించుకుని పొగడడం మొదలు పెడతారు. ఒకటేంటి, నానా రకాలుగా భ్రష్టులైపోతారు. ఎంతో నీచత్వంతో అధర్మాలకు పాల్పడతారు. అలా అధర్మపరులై దుర్మార్గులు భూభారాన్ని పెంచుతారు. భూమికి నిజమైన భారం వెయిట్ కాదు, అధర్మం. ఈ భూమి ఎంత బరువునైనా సహిస్తుంది కానీ అధర్మాత్ముల్ని మాత్రం మోయలేదు. ఈ పదివేల సంవత్సరాలు దాటిన తర్వాత పుణ్యనదులు ఎండిపోవడం ప్రారంభిస్తాయి. తులసి అనే దివ్యమైన చెట్టు ఈ భూప్రపంచం మించి కనుమరుగవుతుంది. ఈ నికృష్టులను, నీచులను, అధర్మాత్ములను అంతం చేయమని దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతల మీద దయతో ఇలా అంటాడు: దేవతలారా, విచారించకండి. భరతవర్షంలో శంబళ అనే నగరంలో నేను జన్మిస్తాను. ఆ శంబళ నగరంలో విష్ణుయశుడు అనే ఒక పవిత్రాత్ముడు ఉన్నాడు. ఆ శంబళ నగరంలో విష్ణుయశుడు మరియు సుమతి అనే దంపతులకు నేను పుత్రుడిగా జన్మిస్తాను. లక్ష్మీదేవి నా కోసం సింహళ ద్వీపంలో పద్మావతిగా అవతరిస్తుంది. మీ దేవతలందరూ మీ మీ అంశాలతో భూలోకంలో నా బంధువులుగా ఉద్భవిస్తారు అని అభయమిచ్చి పంపిస్తాడు. అనతి కాలంలోనే శ్రీ మహావిష్ణువు దేవతలకిచ్చిన మాట ప్రకారం భూలోకంలో శంబళ నగరంలో కల్కి భగవానుడుగా అవతారం ఎత్తుతాడు. సుమతి గర్భాన కల్కి భగవానుడు చతుర్భుజుడై జన్మిస్తాడు. పవిత్ర గంగా జలాభిషేకంతో ఆ నాలుగు భుజాలు రెండు చేతులుగా మారిపోతాయి. మృత్యుంజయుడైన మార్కండేయుడు ఎంతో మంది ఋషుల్ని వెంటబెట్టుకుని వచ్చి ఆ బాలుడికి కల్కి అని నామకరణం చేస్తాడు. కల్కికి ఉపనయనం అయిపోయిన తర్వాత తండ్రి వద్ద సెలవు తీసుకుని శాస్త్ర విద్యను, వేదాలను నేర్చుకోవడానికి ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. దారిలో చిరంజీవి అయిన పరశురాముడు కనిపించి మహేంద్రగిరి పర్వతానికి తీసుకెళ్తాడు. అక్కడ అరవై నాలుగు కళలను, ధనుర్విద్యను, వేదాలను నేర్పుతాడు పరశురాముడు. కల్కి ఆ విద్యలన్నింటినీ కేవలం నాలుగు నెలల్లో పూర్తి చేస్తాడు. పరశురాముడి దీవెనలు అందుకుని కల్కి బిల్వోదక క్షేత్రానికి చేరుకుంటాడు. ఆ క్షేత్రంలో వెలిసి ఉన్న పార్వతీ పరమేశ్వరుల్ని స్తుతిస్తాడు. ఆ స్తుతికి శివుడు ప్రత్యక్షమై చిరునవ్వుతో ఆ బాలుణ్ణి తన అంకాన కూర్చోబెట్టుకుంటాడు.
నీవు శ్రీహరివి, కలి భారాన్ని తీర్చడానికి కల్కి భగవానుడిగా అవతరించావని తన జన్మ రహస్యాన్ని వివరిస్తాడు. శివుడు ఆ కల్కికి దివ్యమైన ఒక తెల్లని గరుడాశ్వాన్ని బహూకరిస్తాడు. అది కామగమనం కలిగిన గరుడాశ్వం, అంటే తలుచుకున్న చోటికి ఇట్టే తీసుకువెళుతుంది. పద్నాలుగు లోకాలను త్రుటిలో చుట్టి రాగలదు ఆ గరుడాశ్వం. ఇంకా శివుడు ఒక మహిమాన్వితమైన రత్నపు పిడికిలి కలిగిన ఒక ఖడ్గాన్ని ఆ కల్కికి బహూకరిస్తాడు. ఆ రత్నపు పిడి కలిగిన మహిమాన్వితమైన ఖడ్గాన్ని చేతబూని అటు నుంచి కల్కిమూర్తి సింహళ ద్వీపానికి చేరుకుని పద్మావతిని వివాహం చేసుకుంటాడు. శంబలా గ్రామానికి చేరుకుంటాడు. ఆ శంబలా గ్రామాన్ని కల్కి భగవానుని కంటే ముందు చేరుకున్న శుక మహర్షి ఆ గ్రామాన్ని పోల్చుకోలేకపోతాడు. ఎందుకంటే ఆ శంబలా గ్రామం అప్పటితో శంబలా నగరంగా మారిపోతుంది. ఆ శంబలా నగరం విశ్వకర్మచే నిర్మించబడింది. దివ్యమైన ఎత్తైన భవంతులు, ఉద్యానవనాలతో అలరారుతుంది ఆ శంబలా నగరం. సరస్సులు, సరోవరాలతో నిండి చాలా అందంగా కనిపిస్తుంది ఆ శంబలా నగరం. కల్కి భగవానుడు ఈశ్వరదత్తమైన ఖడ్గాన్ని చేతబూని అధర్మాత్ముల్ని సంహరించి ధర్మ సంస్థాపన చేస్తాడు. అప్పుడు దేవతలందరూ శంబలా నగరానికి వస్తారు. దేవతలందరూ కల్కి భగవానుణ్ణి దర్శించుకుని తిరిగి వైకుంఠం రమ్మని ప్రార్థిస్తారు. సత్యయుగ స్థాపన చేసి గంగానదీ తీరంలో కల్కి భగవానుడు అవతారం చాలిస్తాడు. చతుర్భుజాలతో విష్ణు రూపం ధరించి వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఇది మహావిష్ణు పురాణంలో డీటెయిల్ గా రాసిన శంబలా నగరం మరియు kalki avatar గాథ. ఓకే, మనకున్న ప్రశ్నలను ఇప్పుడు వరుసగా చూద్దాం. శంబలా నగరం ఎగ్జాక్ట్ గా ఎక్కడుంటుంది? ఇది ఫిజికల్ గా అందరికీ కనిపించకుండా కేవలం సత్యాన్ని, ధర్మాన్ని, అహింసను పాటించే పుణ్యాత్ములకు మాత్రమే ఇది కనిపించేలాగా దేవతలు, ఋషులు దీన్ని అదృశ్య రూపంలో ఏర్పాటు చేశారు. దాని చుట్టూ ఒక మాయ పొరను సృష్టించారు. అంటే ఈ శంబలా నగరానికి ఎంటర్ అవ్వాలంటే ఒక రహస్యమైన పోర్టల్ ద్వారానే మనం చేరుకోగలం. ఈ విషయంలో ఎక్కడి నుంచైనా ఈ శంబల నగరానికి పోర్టల్ గేట్ ద్వారా మనం చేరుకోవచ్చు. ఈ పోర్టల్ గేట్ సిద్ధులకు, యోగులకు చాలా సులభంగా ఓపెన్ అవుతుంది. ఇందులో యోగపరమైన ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ సమస్త విశ్వమే మన శరీరం, కైలాస పర్వతమే మన శిరస్సు. మన శరీరంలో సుషుమ్నా నాడి తెరుచుకోవడం అంటే శంబలకు ద్వారం తెరుచుకున్నట్టే. మనందరిలో బ్రహ్మనాడి అని వెన్నెముకలో ఇడా పింగళ నాడులకు మధ్య ఉంటుంది. దీన్నే సుషుమ్నగా పిలుస్తారు. ఎవరైతే యోగ సాధన చేయకుండా ప్రయత్నించరో వారిలో ఈ ద్వారం మూసుకుపోతుంది. అలాంటి వారు వారి పూర్వ కర్మల వల్ల శంబలకు వెళ్లే దారి కనుక్కోలేరు. మరి ఈ కాలంలో ఎవరైనా ఈ శంబల నగరానికి చేరుకున్నారా లేదా? ఎస్, దీని గురించి చాలా రహస్యమైన విషయాలు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. శంబలా నగరంలోకి వెళ్ళిన వాళ్ళు, ఆ నగర జీవులతో మాట్లాడిన వాళ్ళు ఈ కాలంలో కూడా ఉన్నారు. దానికి ఇవే ఆధారాలు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో జన్మించిన భారతదేశానికి చెందిన ఆనందమయి గారు హిమాలయాల్లో సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తు ఉన్న ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి వారైన ద్వాపరయుగ జీవుల్ని తను చూశానని పేర్కొన్నారు. అంతేకాక పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించిన రష్యా దేశానికి చెందిన ప్రముఖ అకుల్టిస్ట్ హెలీనా బ్లావెట్స్కీ గారు హిమాలయాల్లో అతి రహస్యమైన ప్రదేశాల్ని అన్వేషించారు. అక్కడ తను ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి ద్వాపరయుగ జీవుల్ని చూశానని తన పుస్తకమైన ఐసిస్ అన్వీల్డ్ లోను the secret doctrine లోను రాశారు. మేడం బ్లావెట్స్కీ ఒక పురాతనమైన జీవితో ఒక ఫోటో దిగి ఈ పుస్తకంలో ప్రచురించారు. ఈ పుస్తకం మీకు అమెజాన్ లో కూడా దొరుకుతుంది. మేడం బ్లావెట్స్కీ థియాసఫీ సొసైటీని స్థాపించారు. ఈమె మన హైందవ పురాణాల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసింది. ఇక తమిళనాడులోని కుర్తాలానికి చెందిన మౌన స్వామి కూడా ఈ సిద్ధాశ్రమంలోనే తపస్సు చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో జన్మించిన నికోలస్ రోరిచ్ అనే ఒక రష్యన్ పెయింటర్ ఈ హిమాలయాల్లోని శంబలా నగరం గురించి అనేక అధ్యయనాలు చేశాడు. భారతదేశం చేరుకుని అక్కడి నుండి టిబెట్ మీదుగా ఎన్నో రీసెర్చ్లు చేశాడు. శంబల గురించి ఎన్నో రహస్యాలను తెలుసుకున్నాడు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదికి చెందిన అడల్ఫ్ హిట్లర్ కూడా ఈ శంబలా నగరం గురించి అన్వేషించాడు. ఈ శంబలా నగరంలో ఎన్నో అద్భుత శక్తులుంటాయని అడల్ఫ్ హిట్లర్ తెలుసుకుని కొంతమంది బృందాన్ని శంబలా నగరాన్ని కనుక్కోమని భారతదేశానికి హిమాలయ పర్వతాల మీదుగా పంపించాడు. తను అల్టిమా తులే అనే మినిస్ట్రీని స్థాపించి ఒక టీంని ఏర్పరిచాడు. ఈ అల్టిమా తులే టీంనే శంబలా నగరాన్ని కనుక్కోమని పంపించాడు. అంతేకాక Adolf Hitler ministry of ancestral memories అనే ఒక ఆర్డర్ ని ఎస్టాబ్లిష్ చేశాడు. దానికి సంస్కృతం బాగా తెలిసి ఉన్న పండితుల్ని అపాయింట్ చేసుకున్నాడు. ఇది మునిచ్ యూనివర్సిటీలో ఉంది. కానీ ఫైనల్ గా ఆ అల్టిమా తులే శంబలా నగరాన్ని కనుక్కోలేకపోయారు. హిట్లర్ స్థాపించిన అల్టిమా తులే అంటే అర్థం మనకు తెలియని ప్రపంచాలను, స్థలాలను కనుక్కునే సంఘం అని. అంతవరకు ఎందుకు, ఇప్పుడు ఈ కాలంలో శ్రీ వడ్డిపత్తి పద్మాకర్ గారు కూడా ఈ హిమాలయాల్లోని శంబలా నగరానికి చెందిన జీవుల్ని చూశారు. బ్రహ్మశ్రీ వడ్డిపత్తి పద్మాకర్ గారు పంతొమ్మిది వందల ఎనభై దశకంలో హిమాలయాల్లో కఠోరమైన తపస్సు చేయాలని కోరి అక్కడ ఒక గుహలో ఉండిపోయారు. అక్కడే తపస్సు చేయడం ప్రారంభించారు. అక్కడ విపరీతమైన మంచు తుఫాను వల్ల, విపరీతమైన వాతావరణం వల్ల తట్టుకోలేకపోతున్న సమయంలో సుమారుగా ఇరవై అడుగుల ఎత్తున్న ఒక ఋషి ఆ గృహ ప్రాంతానికి వచ్చాడు. పద్మాకర్ గారి తల పట్టుకుని తన్ను అక్కడి నుంచి జనావాస కేంద్రానికి దగ్గరగా విడిచిపెట్టి అదృశ్యమైపోయాడు. ఆ ఋషి శంబలా నగరానికి చెందినవారే. శంబలా నగరంలో దివ్యమైన పురుషులు, ఋషులు ఉంటారు. వారికి అనేక వేల సంవత్సరాలు బ్రతకగలిగే శక్తులుంటాయి. వారు ఎక్కడా ఇంపర్ఫెక్ట్ గా ఉండరు. దివ్య శక్తి సంపన్నులు, కామరూపధరులు అయి ఉంటారు. అంటే నచ్చిన రూపం ధరించగలరన్నమాట. అందుచేత కొంతమంది యుగానుగుణంగా తమ రూపాన్ని మార్చుకుంటారు, కొంతమంది మార్చుకోరు. ఈ శంబలా నగరం మానస సరోవరానికి, కైలాస పర్వత ప్రాంతానికి దగ్గరలో అతి రహస్యంగా అదృశ్య రూపంలో అన్య సామాన్యుల కంటపడకుండా ఉంది. ఇప్పటికీ ఎందరో దార్శనికులు ఆ మానస సరోవర ప్రాంతంలో ఎంతో మంది దేవతలను చూశాము అని చెప్తుంటారు. ప్రతి పూర్ణిమ నాడు దేవతలు ఆ మానస సరోవరానికి దిగి వస్తారని ప్రతీతి. ప్రయత్నిస్తే ఆ కాంతి పుంజాలను మీరు కూడా చూడవచ్చు. మరి ఎలాంటి వారు ఈ శంబళను, ఆ శంబళలో ఉన్న మహాపురుషులను దర్శించవచ్చు? ఎవరిలో అయితే ఇందాక చెప్పిన సుషుమ్నా నాడి తెరుచుకుంటుందో వారిలో ఆస్ట్రల్ విజన్ డెవలప్ అవుతుంది. అలా ఆస్ట్రల్ విజన్ డెవలప్ అయిన వాళ్ళు ఈ అద్భుతాలను చూడగలుగుతారు. ఆస్ట్రల్ విజన్ అంటే అనాదిగా మన సనాతన ధర్మంలో దివ్య దృష్టిగా పిలుస్తున్నాము. యోగ సాధన ద్వారా ప్రయత్నిస్తే ఇది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఎగ్జాంపుల్ ఈ కాలానికి చెందిన శ్రీ సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారే. ఇక లాస్ట్ క్వశ్చన్, ఈ శంబలా నగరంలో ఏముంటుంది? ఈ శంబలా నగరం చూడ్డానికి ఎలా ఉంటుంది? టిబెటియన్ బౌద్ధ కాలచక్ర గ్రంథాలను అనుసరించి, కొన్ని భారతీయ పురాణాలను అనుసరించి శంబలా నగరాన్ని ఇలా వర్ణించారు. శంబలా నగరం చుట్టూ ఎనిమిది దళాల తామర రేకుల్లాగా పర్వతాలు ఏర్పడి ఉంటాయి. ఇది నగరం యొక్క డిజైన్ అన్నమాట. దీని మధ్యలో ఒక స్ఫటిక శ్రీచక్రం ఉంటుంది. ఈ స్ఫటిక శ్రీచక్రం చుట్టూ గొలుసుకట్టుగా పర్వతాలు ఏర్పడి ఉంటాయి. దాని రాజధాని పేరు కలాప. దీన్ని టిబెటియన్లు షాంగ్రిల్లా అని కూడా అంటారు. ఈ స్ఫటిక శ్రీచక్రం భవనంలో ఒక భూగృహం ఉంటుంది. ఆ భూగృహం తిరగబడ్డ పిరమిడ్ షేప్ లో ఉంటుంది. అందులోకి వెళ్ళడానికి సొరంగ మార్గాలుంటాయి. అలా కిందకి చేరుకోవడానికి మెట్ల మార్గం ఉంటుంది. ఈ భూగృహంలోనే కోటి సూర్యుల కాంతితో సమానంగా వెలిగిపోతూ ఒక పనసకాయ సైజులో గుండ్రంగా గోళాకృతిలో చింతామణి అనే ఒక దివ్యమైన మణి ఉంటుంది. అది అపూర్వమైన మహిమలు కలిగి ఉంటుంది. అది రసలింగం. ఘనీభవించిన పాదరసం గడ్డగట్టినట్టుగా ఉంటుంది. సప్తరస ధాతువులతో కలిపి ఏర్పడిన సజీవ సాలగ్రామ మణి అది. ఈ చింతామణి గురించి నికోలస్ రోరిక్ తన గ్రంథాల్లో వివరించారు. ఆ మణికి ఒక పక్కగా అర్ధచంద్రాకారంలో ఒక ముఖం ఉంటుంది. ఆ ముఖంలో రెండు పెదవులు తెరిచినట్టుగా ఒక ద్వారం ఉంటుంది. అక్కడ సిద్ధులు, ఋషులు, మునులు ఆ చింతామణిని దివ్య వస్తువులతో అర్చిస్తారు. శివ, శక్తి, విష్ణు మంత్రాలతో సుదర్శన మంత్రాన్ని సంపుటి చేసి ఆ మణికి సుదర్శ చక్రార్చన చేస్తారు. ఆవరణ మంత్రాలతో శ్రీచక్రార్చన చేసి పూజిస్తారు. ఆ చింతామణి కోరిన వరాలిస్తుంది. భవిష్యత్తులో రాబోయే కాలంలో కల్కి భగవానుడు దాన్ని ధరిస్తాడు. ఈ శంబళా నగరంలో మరో వింత కూడా ఉంది. సనాతన భారత ఋషులు రచించిన సకల గ్రంథాల యొక్క ఒరిజినల్స్ ఇక్కడ భద్రపరచబడి ఉంటాయి. సృష్టి ఆవిర్భావం నుంచి ప్రపంచం యొక్క చరిత్ర మొత్తం ఇక్కడ తాళపత్ర గ్రంథాల్లో భద్రపరచబడి ఉంటుంది. అంతరిక్షం నుంచి విమానాల్లో ప్రజాపతులు భూమిపైకి ఈ ప్రదేశానికే మొట్టమొదటిసారిగా వచ్చారు. ఇక్కడి నుంచే మానవ సృష్టి ప్రారంభమైంది. ప్రజాపతుల నుంచి వచ్చాం గనక మనల్ని ప్రజలు అని పిలుస్తారు. ఇక్కడ తాళపత్రాలు పద్దెనిమిది సంపుటాలుగా రికార్డు చేయబడ్డాయి. భవిష్యము, సంహిత, జాతక కాండ, నాడీ గ్రంథం, ఇంకా మరెన్నో విధాలుగా ఇక్కడ భద్రపరచబడి ఉన్నాయి. మరొక ఆశ్చర్యం కలిగించే విశేషం ఏంటంటే టిబెట్ కు చెందిన బౌద్ధ లామాలు ఒక సంస్కృత మంత్రాన్ని నిత్యం జపిస్తారు. ఆ మంత్రమే ఓం మణిపద్మహుం. ఓం మణిపద్మహుం అంటే అర్థం ఏంటంటే, ఓం అంటే సమస్త విశ్వానికి ప్రతీక, అది ప్రణవనాదానికి ప్రతీక. మణిపద్మహుం అంటే పద్మాకృతిలో ఉన్న శంబలా నగరానికి సెంటర్లో ఉన్న మణికి నిదర్శనం. ఓవరాల్ గా ఈ నగరం శంబలా నగరాన్ని సూచిస్తుంది. ఎందుకంటే బౌద్ధ లామాలు కూడా భవిష్యత్తులో రాబోయే kalki avatar కోసం ఎదురు చూస్తూ ఆ మంత్రాన్ని జపిస్తారు. హిందువులకు గాయత్రి ఎంత పవిత్రమైనదో బౌద్ధులకు ఈ ఓం మణిపద్మహుం అనే మంత్రం అంత పవిత్రమైనది. అసలు ఎందుకు ఈ శంబలా నగరం గురించి ఋషులు రహస్యంగా ఉంచారు? ఎస్, మీరు అనుకుంటుంది నిజమే. ఈ శంబలా నగరానికి అందరికీ యాక్సెస్ ఉంటే ఎవరైనా దుష్టులు, దుర్మార్గులు దీన్ని అపవిత్రం చేయడానికి, ధ్వంసం చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. భవిష్యత్ కల్కి భగవానుని కార్య ప్రణాళికను అనుసరించి ఈ శంబలా నగరాన్ని రహస్యంగా దాచి ఉంచారు. అన్యులకు, నాస్తికులకు, పాపాత్ములకు ఈ శంబలా నగరం కనబడకుండా ఒక మాయ పొరను ఏర్పాటు చేశారు. అలాంటి వారందరికీ ఈ శంబలా నగరం ఒక అంతు చిక్కని మిస్టరీయే. మనకి అంతుపట్టని టెక్నాలజీలు, మిస్టరీలు ఎన్నో ఈ ప్రపంచంలో ఉంటాయి. కేవలం వందేళ్ల క్రితం నుంచి డెవలప్ అయిన మన సైన్స్ ని ఆధారంగా చేసుకుని సైన్స్ మొత్తాన్ని అర్థం చేసుకుందాం అనుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఇలాంటి అద్భుతాల్ని మూఢ విశ్వాసాలుగా కొట్టిపాడేయడం కరెక్ట్ కాదు. మొత్తం సైన్స్ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే అందులో మానవ జాతి ఓనమాలు కూడా ఇంకా పూర్తిగా నేర్చుకోలేదని నా ఒపీనియన్. అంటే సైన్స్ యొక్క పూర్తి నిజస్వరూపం మనకి తెలియదు. ఎందుకంటే సైన్స్ సృష్టిని గురించి అన్వేషిస్తుంది, కానీ సృష్టికి మూలమైన భగవంతుణ్ణి అన్వేషించదు. మనందరం సైన్స్ నేర్చుకుంటూ పురాణ విజ్ఞానాన్ని కూడా నేర్చుకోవాలి. అలా చేస్తే ఎన్నో అద్భుతాలు బయటపడతాయి. కలి లక్షణాలు మిమ్మల్ని నన్ను బాధించకుండా మనం సరైన హైందవ మతంలో నడవాలిగాక. ఇది శంబలా నగరం మిస్టరీ విశేషాలు. ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ తో పాటు నా ఛానల్ విజిట్ చేసి నా మిగిలిన ఎపిసోడ్స్ కూడా తప్పకుండా చూడండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని ఒకసారి క్లిక్ చేయండి. ఆ తర్వాత వచ్చే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. నేను ఫ్యూచర్ లో చేసే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ అందుకుంటారు. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. Bye bye.